హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. ఈరోజు ఒక మంచి ఆరోగ్యకరమైన రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. అది ఎంత ఆరోగ్యం అంటే పుట్టిన పిల్లల దగ్గర నుంచి 6 మంత్స్ బేబీ దగ్గర నుంచి 100 ఇయర్స్ వరకు కూడా ఈ ఆరోగ్యకరమైన రెసిపీని కనుక తీసుకున్నారు అంటే మీరు ఎంతో ఆరోగ్యంగా ఉండొచ్చండి. మన కళ్ళకేమి, నరాలకేమి అన్నిటికీ కూడా అంత బాగా పనిచేస్తుందండి. ఈ రెసిపీలో ప్రోటీన్లు, విటమిన్లు, ఖనిజాలు పుష్కలంగా ఉంటాయండి. మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంటుంది. ఆరోగ్యం దెబ్బతినకుండా ఉంటుంది. ఈ రెసిపీ చూడబోయే ముందు ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఏంటా ఆ రెసిపీ అనుకుంటున్నారా? ఎగ్గు పులుసు అండి. కోడిగుడ్లతోటి నేను పులుసు అనేది వెరైటీగా చేస్తున్నాను. ఇది మీకు నచ్చితే వీడియో చూసిన ప్రతి ఒక్కరూ నాకు ఒక కామెంట్ చేయండి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టానండి. అందులో ఒక 3 స్పూన్లు నూనె వేశాను. ఆల్రెడీ నేను ఎగ్స్ అయితే 4 ఎగ్స్ అండి బాయిల్ చేసి పెట్టుకున్నాను. చక్కగా పైన ఉన్న తొక్కు తీసేసి ఎగ్గులు 4 ఉంచుకున్నాను. ఫస్ట్ నూనె కాగిన తర్వాత ఆ నూనెలో ఎగ్స్ని వేసుకున్నానండి. జస్ట్ చూడండి, ఒక ఎగ్ అయితే పగిలిపోయింది. అందులో నుంచి ఎల్లో వచ్చింది కదా. ఎలాగో మేము ఆ ఎగ్లో ఉన్న ఎల్లో తినమండి అంత ఇష్టంగా. ఆ మిగిలిన ఎగ్స్లో కూడా ఎల్లో ఫ్యాట్ ఉంటుందని మేము తీసేస్తాము. అలా ఎగ్స్ వేసేసి ఒక్కసారి అలా కలిపితే కొంచెం ఫ్రై అవుతాయి కదా, అప్పుడు కనుక మనం పులుసు చేసుకుంటే పులుసు అనేది ఎంతో రుచిగా ఉంటుంది. అలా కొంచెం సేపు కలిపిన తర్వాత మనం ఉల్లిపాయల్ని మనకి ఎన్ని కావాలో అన్ని, 2 ఉల్లిపాయలు కానీ 3 ఉల్లిపాయలు కానివ్వండి, 2 పచ్చిమిరపకాయలు, అలా చిట్టి వంకాయలు ఉంటాయి కదా, మా చెట్టు అండి 2 వంకాయలు ఉంటే పులుసులో కనుక వంకాయలు వేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. గుడ్డు పులుసులో 2 వంకాయలు వేసి 2 పచ్చిమిరపకాయలు వేసాను. ఒక చిన్న సైజు 3 ఉల్లిపాయలు వేసాను. 4 ఎగ్స్ కండి. మీరు చూడండి మోతాదులో ఎలా వేస్తున్నానో కొలతలు అనేది. నేను ఫస్ట్ కుకింగ్ ఛానలేనండి. నా ఛానల్లో ఫస్ట్ వంటలే పెట్టాను. ఆ తర్వాత మన ఫేస్ ప్యాక్స్ తోటి నేను ముందుకి దూసుకు వెళ్ళాను. మీ అందరికీ తెలుసు కదా అది. అప్పుడప్పుడు వంటలు కూడా మన ఆరోగ్యానికి సంబంధించి మనం ఏం తింటే మంచిది అనేది కూడా నేను చెప్పాలి నా సబ్స్క్రైబర్స్ కనుక్కొని నేను ఈరోజు ఈ మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. మామిడికాయ, పచ్చి మామిడికాయ ముక్కలు కూడా ఒక అర డజన్ ముక్కలు వేసాను చూడండి. చిన్న చిన్నవిగా కట్ చేసుకొని ఇంకా పులుసుకి కమ్మనైన రుచి వస్తుందండి. మనం మామిడికాయల సీజన్ కాబట్టి పచ్చి మామిడికాయ ముక్కలు వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా 1 స్పూన్ వేసాను. ఇవన్నీ వేసి మనం మీడియంలో స్టవ్ పెట్టుకొని మంటని మనం బాగా అవన్నీ వేగేలాగా మనం వేయించుకోవాలండి. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయి మామిడికాయ ముక్క, వంకాయలు ఇవన్నీ కొద్దిగా మగ్గుతాయి అన్నమాట. మనం అలా రోస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ వేసాం కదా, తగినంత ఉప్పు వేస్తున్నాను. నేను కల్లుప్పుని ఎక్కువగా వాడుతూ ఉంటానండి చాలా వాటిల్లో. మాది ప్రకాశం జిల్లా సంబార్ కారం అంటాం కదా, ఆ సంబార్ కారం అనేది ఒక్క స్పూన్ వేశాను. మన పద్మాస్ ప్రోడక్ట్స్లో కూడా అవైలబుల్గా ఉంటుందండి సంబార్ కారం అనేది. అలాగే ముడి కారం కూడా ఒక్క స్పూన్ వేశాను. ఇక ఇప్పుడు మనం కారము సంబార్ పొడి వేసాం కాబట్టి మనం కారం ఇంకా కొంచెం కావాలంటే కొద్దిగా ఘాటుగానే తింటామండి మేము. ఇంకొంచెం వేసాను స్పూన్ వేసిన తర్వాత. మీరు కొంచెం తక్కువ వేసుకోవచ్చు, ఎక్కువ వేసుకోవచ్చు, చూసుకొని వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ వేసి బాగా ఒకసారి కలిపితే మగ్గుతుందనమాట. మనం ఎగ్ పులుసు కాబట్టి చేసుకుంటుంది. పులుసు వేయబోయే ముందు వీటన్నిటిని ఉల్లిపాయ ఇవన్నీ పచ్చివాసన పోయేలాగా మనం మగ్గించుకోవాలి. ఇవన్నీ బాగా కలుపుతున్నాను చూడండి. ఇలా దగ్గరుండి మాడిపోకుండా మగ్గించుకొని అలా మూత పెట్టి ఒక్క 5 నిమిషాలు మనం మగ్గించుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా వాటర్ వేసి డైరెక్ట్గా పులుసు పోస్తే పులుసులో ఉల్లిపాయ త్వరగా ఉడకదండి, పచ్చివాసన కూడా పోదు. వాటర్ కొంచెం వేసి వాటర్లో ఉడికించిన తర్వాత కనుక చింతపండు పులుసు వేసుకుంటే, మనం అందులో మామిడికాయ వేసాం కాబట్టి చింతపండు పులుసు కూడా ఎంత అండి, జస్ట్ చిన్న నిమ్మకాయ అంత చింతపండుని వేసాను నేను. నానబెట్టి పెట్టాను కదా, ఆ చింతపండు పులుసుని వేసుకుందాం. ఇప్పుడు వాటర్లో ఒక్క 3 మినిట్స్ ఉడికించుకుందాము. ఉడికితే ఉల్లిపాయలు అన్నీ కూడా పచ్చివాసన పోతాయి. వంకాయ, మామిడికాయ ముక్కలు అవి వాటర్లో ఉడికినంత తేలికగా పులుసులో ఉడకవన్నమాట. చింతపండు చూశారు కదా, నిమ్మకాయ సైజు అంత వేసానండి. బాగా నానింది. ఒక అరగంట పక్కన నానబెట్టుకొని పెట్టుకొని ఇప్పుడు ఆ చింతపండుని చిక్కగా పులుసు తీసుకుందాము. ఎక్కువ పట్టదండి, కొంచెం 4 ఎగ్సే కాబట్టి పులుసుకి ఎక్కువ చింతపండు వేసుకుంటే మరీ పుల్లగా ఉంటుంది. బాగా వాటర్ తోటి ఉడికిపోయింది చూశారు కదా. అలా ఉల్లిపాయ, వంకాయ, మామిడికాయలు, ఎగ్గు అన్నీ కూడా ఉడికిన తర్వాత మనం చింతపండు పులుసుని వేసేసుకొని ఉడికించుకోవాలి. పులుసు అనేది చూసుకొని మీరు వాటర్ని వేసుకోండి. కొంతమంది ఏమో చాలా పల్చగా ఇష్టపడతారు. నేనైతే బాగా దగ్గరగా వచ్చేలాగా చిక్కగా ఉండే పులుసుని ఇష్టపడతా అండి. అప్పుడు మనం మామిడికాయ అన్నీ వేసాం కాబట్టి పుల్ల పుల్లగా పిల్లలు కూడా బాగా లొట్టలేసుకుంటూ తింటారు పుల్ల పుల్లగా ఉండేసరికి. ఎగ్ పులుసు అనేది 100కి 90 మందికి నాకు తెలిసి ఇష్టమే ఉంటుందండి. ఇష్టం లేని వాళ్ళు ఉండరు. వెజ్ తినేవాళ్ళు కాకుండా నాన్ వెజ్ తినేవాళ్ళని గురించి నేను చెప్తున్నానండి. ఎగ్ అనేది చాలా ఆరోగ్యకరమైందండి. మన కళ్ళకి కానివ్వండి, నరాలకి కానివ్వండి, అన్నిటికీ కూడా. చూడండి, ఒక 5 మినిట్స్ ఉడికించానండి మీడియంలో పెట్టి. పులుసు వేసిన తర్వాత చిక్కగా దగ్గరకు వచ్చి మామిడికాయ ముక్కలు, వంకాయ చూస్తుంటేనే మీకు అర్థమైపోతుంది కదా.
ఈ పులుసు ఎంత బాగా రెడీ అయ్యిందనేది మనం కొత్తిమీర అనేది కూడా నేను బాగా ఎక్కువ వాడుతూ ఉంటానండి. కొత్తిమీరను కూడా తాజా కొత్తిమీరని మీకు ఎంత కావాలో అంత వేసుకోండి, కమ్మగా ఉంటుంది కాబట్టి, అది కూడా ఆరోగ్యానికి మంచిది కాబట్టి కొత్తిమీరను కూడా తగినంత వేసుకోవచ్చండి. లాస్ట్లో చిటికెడు పంచదార వేసానండి. ఇష్టమున్న వాళ్ళు వేసుకోండి, లేదంటే చిన్న బెల్లం ముక్క అయినా వేసుకోండి. ఎందుకంటే ఆ పులుపు అనేది విరిగిపోతుంది. పులుపు విరిగితే మనకి పులుసు అనేది ఇంకా రుచిగా ఉంటుందన్నమాట. పులుపు తగలకుండా పుల్లగా అలా అనిపించకుండా ఉంటుంది, అదొక రకమైన టేస్ట్ వస్తుంది. ఆఖరిగా ధనియాలు జీలకర్ర పొడిని ఒక్క స్పూన్ వేస్తున్నానండి. ఇవన్నీ కూడా బాగా మళ్ళీ మనం ఒకసారి కలుపుకుందాము. జీలకర్ర ధనియాల పొడి వేస్తే గుమగుమలాడుతూ పులుసు అనేది కమ్మని వాసనతో మనం వెంటనే అన్నం పెట్టుకొని పులుసు వేసేసుకొని తినేసేయాలని అంత నోరు ఊరిపోతుంది అన్నమాట మనకి. ఎగ్ అనే దాంట్లో ప్రోటీన్స్ అండి, vitamin D, vitamin B12, choline అన్నీ కూడా బాగా పుష్కలంగా ఉంటాయండి. లావు తగ్గాలి అనుకునే వాళ్ళు కూడా ఈ గుడ్డు తిన్నారు అంటే మనం గుడ్డు తినిన తర్వాత మనకి ఎక్కువసేపు కడుపు నిండుగా ఉన్న అనుభూతి కలుగుతూ ఉంటుంది. ఎగ్ తినిన తర్వాత మనం ఫుడ్ కూడా ఎక్కువ ఏమీ తినలేమండి. అందుకనే ఎగ్ తిని మీరు బరువు తగ్గాలనుకున్నా కూడా తగ్గచ్చండి. ఎగ్ పులుసు రెడీ అయిపోయింది, చూశారు కదండి. ఇదండి కోడిగుడ్డు పులుసు. గుడ్డును రోజువారీ ఆహారంలో భాగంగా తీసుకోవటం వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో చూశారు కదా. ఇలా అప్పుడప్పుడు కోడిగుడ్డు పులుసు తిని మీ ఆరోగ్యాన్ని పెంచుకోండి. ఈ పులుసు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ఒక్క లైక్ కొట్టండి. ఎలా ఉందో కామెంట్లో తెలియచేయండి. ప్యూర్ హెన్నా అండి, మేమే తయారు చేపిస్తాము. ఆకులు బాగా ఎండపెట్టి ఈ పౌడర్ని చూడండి, కలర్ కానివ్వండి, ఒక్కొక్కళ్ళు అయితే 100 ప్యాకెట్లు అలా రీసేల్ చేసుకోవటం కోసం కూడా మా దగ్గర తీసుకుంటున్నారు. ఆల్రెడీ మన సబ్స్క్రైబర్స్ కూడా బాగా తీసుకుంటున్నారండి. మీ హెయిర్ అనేది చాలా ఆరోగ్యంగా ఉంటుంది. స్కాల్ప్ నుంచి కూడా మీరు ఈ హెన్నాని అప్లై చేసుకోవచ్చు. ఇప్పుడు చాలామందికి చిన్న వయసులోనే జుట్టు తెల్లబడుతుంది కదండి. ఆ తెల్ల జుట్టుని కవర్ చేయడానికి హెన్నా అప్లై చేస్తూ ఉంటారు కదా. హెన్నా అనేది కేవలం తెల్ల జుట్టుని కవర్ చేయటమే కాదండి, కేశ పోషణకు తోడ్పడుతుంది ఎంతో బాగా. గోరింటాకు అనేది జుట్టు కుదుళ్లను దృఢంగా మార్చటానికి, కండిషన్ చేయటానికి, పోషణ అందించటానికి సహాయపడుతుందండి. జుట్టుకి హెన్నా అప్లై చేస్తే ఎలాంటి లాభాలు మీరు విన్నారు కదండి. త్వరగా ఆర్డర్ చేసుకోండి. స్క్రీన్ మీద నెంబర్కి మంచి జుట్టుని పొందండి. ప్యూర్ హెన్నా పొడిని ఆర్డర్ చేసుకోండి. పద్మాస్ ప్రొడక్ట్స్లో ఎప్పుడు అవైలబుల్గా ఉంటుంది.
మీ జుట్టు ఊడిపోతుందా? హెర్బల్ షాంపూ అండి. అన్ని హెర్బల్ పౌడర్స్తో తయారు చేసిన హెర్బల్ షాంపూ. ఈ షాంపూ గనక మీరు వాడినట్లయితే మీ హెయిర్ గ్రోత్ విపరీతంగా ఉంటుంది. 1 వీక్లోనే 1 టైం వాడగానే మీ హెయిర్ గ్రోత్ అనేది మీకే తెలుస్తుందండి. ఒక్కసారి వాడితేనే మీ హెయిర్ మీకు ఎలా ఉంది సాఫ్ట్గా అనేది స్మూత్గా షైనింగ్తో మిలమిల మెరిసిపోతుందండి నల్లగా. అంత బాగుండే ఈ షాంపూని పద్మాస్ ప్రోడక్ట్స్లో మీరు ఆర్డర్ చేసుకోవాలి. స్క్రీన్ మీద నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చండి. ఒక్కసారి ఈ షాంపూ వాడిన వాళ్ళు మళ్ళీ మళ్ళీ ఇదే షాంపూ కావాలి అని అనుకుంటారు. ఇంట్లో ఉన్న పిల్లలు, పెద్దలు, మగవాళ్ళు, ఆడవాళ్ళు అందరూ కూడా చక్కగా వాడుకోవచ్చు. మీ హెయిర్ ఊడిపోకుండా మీరు కాపాడుకోవచ్చు. ఇక ఆలస్యం అనేది చేయకుండా వెంటనే షాంపూ ఆర్డర్ చేసుకుని మీ జుట్టును కాపాడుకోండి.